హలో ఫ్రెండ్స్, నేను మీ doctor Shilpa, gynaecologist from Kukatpally, Hyderabad. Welcome to Shilpa's health talk. మీలో చాలా మంది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకుంటా, అండ్ చాలా మందికి ఈ మధ్య మ్యారేజెస్ కూడా అయ్యి ఉండొచ్చు. సో మరి are we ready, మేము రెడీగా ఉన్నామా ప్రెగ్నెన్సీకి, మాకేమైనా ఇష్యూస్ ఉన్నాయా, సో మేము ఎలా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళ కోసమే ఈ వీడియో. దయచేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడండి. అండ్ ఇందులోని పాయింట్స్ని మీరు చెక్ లిస్ట్ లాగా కూడా చూసుకోవచ్చు. పాయింట్ నెంబర్ 1, వైఫ్ అండ్ హస్బెండ్గా మీరు ఒకే దగ్గర ఉంటున్నారా? అది చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు డ్యూటీస్ అండ్ జాబ్స్ పరంగా వైఫ్ ఒక చోట, హస్బెండ్ ఒక చోట ఉంటున్నారు. ఇలాంటి సమయాల్లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం కొంచెం కష్టం అవ్వచ్చు. కానీ మాకు తప్పదు, ప్రస్తుతానికి మేము మా డ్యూటీస్ ఇలాగే కంటిన్యూ చేయాల్సి వస్తుంది అనుకున్నప్పుడు మాత్రం అట్లీస్ట్ ఫర్టైల్ డేస్లో దగ్గర ఉండేలాగా చూసుకోండి. ఫర్టైల్ డేస్ అంటే ఏంటి? సో ఫీమేల్లో సైకిల్ లెంత్ వచ్చేసి యూజువల్గా రెగ్యులర్ పీరియడ్స్ అయితే 28 days to 30 days ఉంటుంది అనమాట. ఇందులో మనకి ఒక్క ఎగ్ అనేది, ఒక అండం అనేది యూజువల్గా 14th day నుంచి 16th day లోపల రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది రెగ్యులర్ పీరియడ్స్ అయితే. మరి ఇది మనకి ఎగ్జాక్ట్గా తెలుసుకోవడం కష్టం కాబట్టి మనం ఏం చెప్తామంటే యూజువల్గా డే 1 అంటే పీరియడ్స్ వచ్చిన రోజు డే 1గా తీసుకుంటే అక్కడ నుంచి క్యాల్కులేట్ చేసుకొని డే 10 to day 20 అంటే 10వ రోజు నుంచి 20వ రోజు లోపు ఒక అండం విడుదలయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ 10 డేస్లో మాత్రం దగ్గరుండమని చెప్తాం. పాయింట్ నెంబర్ 2, పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయా లేదా? ఎందుకంటే రెగ్యులర్ పీరియడ్స్ అవుతున్నాయి వస్తున్నాయి అంటేనే ఒక ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తున్నాయి అని అంటే ఇక్కడ ఓవులేషన్ అనేది యూజువల్గా జరగదు, అని అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో ఇలాంటి సమయాల్లో ప్రెగ్నెన్సీ రావడం కష్టం అవుతుంది. సో మరి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఈ రోజుల్లో చాలా కామన్ గా చూస్తున్నాము. పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే నీటి బుడగల సమస్య అని చెప్పారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, మా పీరియడ్స్ రెగ్యులర్ గా లేవు అని అనుకునే వాళ్ళకి మాత్రం ఫస్ట్ ఒక హెల్త్ చెక్ తీసుకొని రీజన్ ఫర్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏంటో కనుక్కొని పీరియడ్స్ రెగ్యులరైజ్ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే పీరియడ్స్ రెగ్యులరైజ్ అయితే ఒక ఎగ్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Point number 3, pre pregnancy weight అంటే ప్రెగ్నెన్సీకి ముందు మీరు బరువు ఎంతగా ఉన్నారు అనేది. ఆ బరువు కనుక ఓవర్ వెయిట్ లేదా ఎక్కువగా లావుగా ఉండడం వల్ల మనకి చాలా సమస్యలు రావచ్చు. ఇందులో ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇందులో మనకి ఏం జరుగుతుందో మనం ఇంతకు ముందు పాయింట్ లో చూసాము. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ నిలిచినా ఒకవేళ ఓవర్ వెయిట్ తోటి అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉండొచ్చు. ఇంకా మదర్ రిలేటెడ్ అయితే షుగర్ రావడము, బీపీ రావడము, బేబీ పెద్దగా పెరగడము, డెలివరీ అప్పుడు ఆపరేటివ్ ఇంటర్ఫేరెన్స్ అంటే ఎక్కువగా ఆపరేషన్స్ అంటే సిజేరియన్ కానీ ఆయుధాలతో డెలివరీ చేయడం కానీ ఇలాంటి అవసరాలు రావచ్చు అండ్ సమస్యలు ఎదురవ్వచ్చు.
పాయింట్ నెంబర్ 4, మీకు మీ హస్బెండ్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? ఎస్పెషల్లీ ఫీమేల్స్కి ఇది చాలా అవసరం అనమాట. అంటే లాంగ్ టర్మ్గా మెడిసిన్స్ తీసుకునే హెల్త్ ఇష్యూస్ లైక్ డయాబెటీస్ కానీ, లేకపోతే బ్లడ్ ప్రెషర్స్ హైగా ఉండడం కానీ, లేకపోతే థైరాయిడ్ ఏమైనా ఉండడం కానీ, ఇంకా kidney related diseases, heart related diseases ఇలాంటివి ఏవైనా ఉన్నా ప్రెగ్నెన్సీకి ముందు ఒక్కసారి కన్సర్న్డ్ డాక్టర్స్ని, రెస్పెక్టివ్ డాక్టర్స్ని కలిసి మీరు తీసుకుంటున్న మెడికేషన్ ప్రెగ్నెన్సీలో సేఫా కాదా, ఏమైనా డోస్ అడ్జస్ట్మెంట్స్ చెయ్యాలా అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇదే కాకుండా ఇంకా జెనెటికల్ డిసీజెస్, మీకు కానీ మీ హస్బెండ్కి కానీ ఏమైనా జన్యుపరమైన లోపాలు కానీ డిసీజెస్ కానీ ఉన్నాయి అని అంటే ఒక జెనెటిక్ కౌన్సిలింగ్ ఇక్కడ అవసరం పడుతుంది అనమాట. అంటే రేపు మీ పుట్టబోయే బేబీస్లో ఈ డిసీజెస్ ఎంతవరకు వాళ్ళలో కనిపించే అవకాశాలు ఉన్నాయి, ఇవి కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. Point number 5, family history. So ఇక్కడ ఏంటంటే వైఫ్ కానీ హస్బెండ్ సైడ్ కానీ ఫ్యామిలీలో ఏవైనా health issues, major health issues ఏమైనా ఉన్నా, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏదైనా జెనెటిక్ డిసీజెస్ ఉన్నాయి, ఇవి ఫ్యామిలీస్లో రన్ అవుతాయి అనుకున్నవి, ఇలాంటివి ఏమైనా సిగ్నిఫికెంట్గా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని అంటే మాత్రం డిస్కస్ చేయడం చాలా అవసరం అన్నమాట. ఇవి నెక్స్ట్ జనరేషన్స్లో వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో దీనికి కూడా ఇక్కడ జెనెటిక్ కౌన్సిలింగ్ అవసరం పడవచ్చు. ఇంకా వైఫ్కి అయితే ఒకవేళ పేరెంట్స్ ఎవరైనా డయాబెటిక్ కానీ లేకపోతే బీపీ, షుగర్స్ ఇలాంటివి ఏవైనా ఉన్నా ఈ మదర్కి ప్రెగ్నెన్సీలో, అంటే వైఫ్కి ప్రెగ్నెన్సీలో మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఈ ఫ్యామిలీ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి మీ డాక్టర్తో డిస్కస్ చేయడం చాలా అవసరం. పాయింట్ నెంబర్ 6, మీ హ్యాబిట్స్. సో కొంతమందికి స్మోకింగ్, ఆల్కహాల్, ఈ రోజుల్లో అయితే అర్బనైజేషన్ అంటే కొంచెం సిటీ కల్చర్ ఎక్కువైంది కాబట్టి మేబీ ఫిమేల్స్ కూడా స్మోక్ చేయడము, ఆల్కహాల్ తీసుకోవడం చూస్తూ ఉంటాము. బట్ ఈ రెండు ప్రెగ్నెన్సీకి సేఫ్ కాదు. ఎందుకంటే ఈ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ వల్ల బేబీస్కి బర్త్ డిఫెక్ట్స్ ఉండడము, అంటే అవయవ లోపాలతో పుట్టడము, ఎదుగుదల లోపల సరిగ్గా లేకపోవడము, లోపలే బేబీస్ చనిపోవడము, లేదా పుట్టాక బేబీస్కి అంటే ఇంటలెక్చువల్ గ్రోత్ అంటే బిహేవియరల్గా కానీ లేకపోతే తెలివితేటల పరంగా కానీ లోపాలు ఉండొచ్చు. సో ఏ లిమిట్ సేఫ్, అసలు ఇది సేఫ్ ఏనా అని అనుకుంటే ఈ రెండు అవాయిడ్ చేయాలి. Both are harmful for pregnancy. Point number 7, diet and lifestyle. So మన డైట్ హెల్తీగా ఉందా, బ్యాలెన్స్డ్గా ఉందా, ఇది ఎలా చూసుకోవాలి? మరి ఒక ప్లేట్ తీసుకుంటే more than half of the plate, అంటే half of the plate at least fruits and vegetables ఉండేలా చూసుకోండి. ఒక 1/4 ఆఫ్ the plate తీసుకుంటే కనుక మీరు ఇందులో రైస్ కాకుండా మిల్లెట్ రిచ్ డైట్ ఎక్కువగా ఉండేది, అవి తీసుకుంటే better. And low carbohydrate and low sugar diet అయితే బెటర్ అన్నమాట. చిరుధాన్యాలు ఉంటే బెటర్. అండ్ రైస్ ఒక పూట పెట్టుకోవడం బెటర్. మిగతా 2 పూటలు చిరుధాన్యాలు ఏవైనా millet rich diet whichever is possible, మీకు ఏది పాసిబుల్ అయితే అది తీసుకుంటే better. And rest of the 1/4 portion, ఇంకో 1/4 పోర్షన్ వచ్చేసి ప్రోటీన్స్, నట్స్, ఆయిల్స్ ఇలాంటివి చూసుకోవాలన్నమాట. ప్రోటీన్స్ లో తీసుకుంటే ఎగ్స్, నాన్ వెజిటేరియన్ డైట్, అదే వెజిటేరియన్ వాళ్ళైతే మిల్క్ కానీ మిల్క్ ప్రోడక్ట్స్ కానీ లైక్ పనీర్ అలాంటివి తీసుకోవడము, అండ్ దాల్స్ ఎక్కువగా తీసుకోవడము, బీన్స్ ఇలాంటివి తీసుకోవడము. ఇలా ఒక బ్యాలెన్స్డ్ డైట్ రోజు తీసుకుంటున్నామా లేదా, సాధ్యమైనంత వరకు మనకు అలవాటు ఉన్నవి తీసుకోగలిగినవి తీసుకుంటే చాలా బెటర్. లైఫ్ స్టైల్లో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఎక్సర్సైజ్. సో డైలీ ఒక 30 to 45 minutes per day and at least 3 to 5 days per week exercise ఉండేలా చూసుకోండి. ఇందులో ఏదైనా లైక్ సింపుల్గా వాకింగ్ నుంచి jogging, swimming, cycling, any sports which you play, అది మీకు ఏ ఇష్టమైన గేమ్ అయినా ఫిజికల్ యాక్టివిటీ ఉంది అందులో అనేది you can do it. So ఈ ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోండి. 8 point folic acid before planning pregnancy. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ఒక 3 మంత్స్ ముందర నుంచి ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం Conceive అయ్యామని తెలిసే లోపే బేబీస్ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అన్న 3 మంత్స్ ముందు నుంచి ఫోలిక్ యాసిడ్ కనుక సప్లిమెంటేషన్ తీసుకుంటే ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. పాయింట్ నెంబర్ 9, ఒక హెల్త్ చెకప్. సో ఈ హెల్త్ చెకప్లో మీ హెల్త్ ఎలా ఉందో ఒకసారి అన్నీ చూసుకోండి. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే ట్రీట్ చేయడం చాలా అవసరం. హెల్త్ చెకప్ ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి ఉంటే చాలా ఇంపార్టెంట్. ఇందులో ఇంకా బ్లడ్ టెస్ట్ మదర్కి అయితే, అంటే వైఫ్కి అయితే బ్లడ్ హీమోగ్లోబిన్ ఎంత ఉంది, షుగర్స్ ఎలా ఉన్నాయి, థైరాయిడ్స్ ఎలా ఉన్నాయి, urine test, simple urine test ఎలా ఉంది, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా. ఈ హెల్త్ చెకప్తో పాటు ఈ రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఈ పాయింట్స్ అన్నీ చూసుకున్నారా? ఈ చెక్ లిస్ట్లో పాయింట్స్ అన్నీ టాలీ అవుతున్నాయి, మాక్సిమం స్కోర్ చేశారు అనుకుంటే you are ready for pregnancy అని. So have a happy and healthy safe pregnancy. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Until then, bye.